పవన్ కళ్యాణ్ నమ్మించి మాట ఇచ్చి మోసం చేశాడు. ఈ మాట నేనంటున్నది కాదు. సుగాలి ప్రీతి తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ నిన్న ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ గారి గురించి పవన్ కళ్యాణ్ నమ్మించి మోసం చేశాడు, నా కూతురు పేరు నా కూతురు కేసు ఉపయోగించుకొని ఈరోజు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చి 14-15 నెలల సమయం అయ్యింది. కానీ ఇప్పటి వరకు కూడా నా కూతురు కేసుకు సంబంధించి ఎటువంటి న్యాయం జరగలేదు, అసలు ఆ కేసును పట్టించుకోవడం లేదని చెప్పి ఆవిడ మీడియా ముందుకొచ్చి జై భీమ్ పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీకి సంబంధించిన కండువా కప్పుకొని వెనకాల ఇంకో కొంతమందిని పెట్టుకొని ఆవిడ మీడియా ముందు కన్నీరు పెట్టుకోవడం అయితే జరిగింది. ఒక రకంగా ఇది కొంత బాధాకర విషయం మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ పూర్తి వాస్తవాల్లోకి వెళ్తే ఈ కేసు అనేది ఇంతవరకు వచ్చిందంటే ప్రధాన కారణం పవన్ కళ్యాణ్ గారు. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ మీదే మళ్ళీ చుట్టూ తిరిగి ఆయన మీదే ఆరోపణలు చేయడం అనేది చాలా దౌర్భాగ్యకరం. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు మొదటగా చేసిన తప్పు ఏంటంటే ఆ కేసు గురించి ఆయన పట్టించుకోవడం. రెండో తప్పు ఏంటంటే ఆ కేసుని హైలైట్ చేయాలి, ఆ కేసుని ఖచ్చితంగా న్యాయం జరిగే విధంగా ప్రజల్లోకి లోతుగా తీసుకువెళ్ళాలని చెప్పి కర్నూలులో గతంలో ఒక పెద్ద భారీ బహిరంగ సభ, ఒక ర్యాలీ చేసి జస్టిస్ ఫర్ సుగాలి ప్రీతి అనే విధంగా ఒక ర్యాలీ చేయడం అయితే జరిగింది. దాదాపుగా 3-4 లక్షల మంది ప్రజలతో ర్యాలీ చేయడం జరిగింది. అంటే ఇంకొక విషయం ఏంటంటే ఆ కేసుని పూర్తిగా కూడా నేను న్యాయం చేసి పెడతాను, నా తరపున చేయగలిగిందంతా కూడా చేస్తానని చెప్పి ఆవిడకి మాట ఇవ్వడం, ఇది పవన్ కళ్యాణ్ ముందు చేసిన తప్పు. ఈ తప్పులన్నీ చేయడం వల్ల ఈరోజు పవన్ కళ్యాణ్ వాళ్ళందరికీ కూడా ఒక కార్నర్ అయిపోయారు, ఒక మచ్చగా నిలబడిపోయారు. అసలు ఈరోజు ఆ కేసు సిబిఐ వరకు వెళ్ళిందంటే కారణం పవన్ కళ్యాణ్ ఆ కేసు గురించి మాట్లాడడం, ఆ కేసుని హైలైట్ చేయడం. లేదు అని అంటే ఆ కేసుని ఏ పాటికే కూడా ప్రజలందరూ మర్చిపోదురు. ఎందుకనంటే ఆ కేసు ఈ నిన్న మొన్న జరిగింది కాదు. 2016లోనో 2017లోనో అప్పటి టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉండేటప్పుడు కర్నూలులోని కట్టమంచి రామలింగేశ్వర్ రెడ్డి రెసిడెన్షియల్ స్కూల్ ఏదైతే ఉందో ఆ స్కూల్ యాజమాన్యానికి సంబంధించిన ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సుగాలి ప్రీతిని అత్యాచారం చేసి చంపేయడం అయితే జరిగింది. దానిని ఆత్మహత్యగా చిత్రీకరించడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన వాస్తవమే. అయితే అప్పుడు జరిగిన ఈ కేసు ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఆధారాలు కూడా చాలా వరకు కూడా గత 5 ఏళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ కేసు నీరు గారిపోవడం అనేది అందరికీ తెలుసు. ఆ కేసుకు సంబంధించిన ఆధారాలన్నీ కూడా పూర్తిగా కూడా మాఫీ అయిపోయామని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆధారాలు అవన్నీ కూడా లేనప్పుడు కేసు అనేది నిలబడదని చెప్పి మనం న్యాయస్థాన చట్టాల ప్రకారంగా చెప్పుకోవాలి. ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చిందని మనం చెప్పుకోవాలి. కానీ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత కూడా ఆ సుగాలి ప్రీతి తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడని పిలిపించి మాట్లాడడం జరిగింది, హామీ ఇవ్వడం జరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ సుగాలి ప్రీతి కేసుకు సంబంధించిన కేసుని సిబిఐకి అప్పగిస్తున్నామని చెప్పి దొంగ జీవోలు జారీ చేసి వాళ్ళని నమ్మించి మోసం చేశారో దానిని మళ్ళీ కొట్టివేసి కొత్తగా జీవో పాస్ చేసి హోంమంత్రి అనిత గారికి ఈ కేసును అయితే పర్సనల్గా అప్పచెప్పించి సిబిఐకి సపరేట్గా దీని నుంచి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ప్రభుత్వం తరపు నుంచి పంపించినట్టయితే తెలుస్తుంది. కానీ ఈ కేసు అనేది ఎందుకు ముందుకు వెళ్ళడం లేదనేది ఎవరికీ తెలియదు. పైగా పవన్ కళ్యాణ్ గారికి ఇందులో పూర్తి అధికారాలు ఉన్నాయంటే రాష్ట్ర ప్రభుత్వంలో ఆయన ఒక డిప్యూటీ సీఎంగా కొన్ని శాఖలకు మంత్రిగా ఉన్నారు తప్పితే ఆయన ఏమీ ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోలేదు. ఇప్పుడు ఆ కేసుకి వన్ సైడ్గా న్యాయం చేయగలగాలి, 100% న్యాయం జరగాలి అని అంటే పవన్ కళ్యాణ్ గారు సీఎం సీట్లో కూర్చోవాలి. కానీ సీఎం సీట్లో కూర్చున్న చంద్రబాబు నాయుడు గారు లేదనంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళిద్దరూ కూడా ఆ కేసు గురించి ఎప్పుడూ కూడా బహిరంగంగా మాట్లాడలేదు, బహిరంగంగా ప్రస్తావన తీసుకురాలేదు, ఆ కేసుకు న్యాయం చేస్తామని చెప్పి ఎక్కడా కూడా మాట ఇవ్వలేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఆ కేసును పట్టించుకుని ఆ కేసుకు న్యాయం చేస్తామని చెప్పి ఇంతవరకు తీసుకొస్తే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి మీదే సుగాలి ప్రీతి తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ కొంత వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. మరి ఆవిడ మనసులో నుంచి వచ్చిన మాటలా లేదనంటే వెనకాల కొంతమంది వ్యక్తులు ప్రేరేపిస్తే వచ్చిన మాటలు అనేది తర్వాత మనం చూడాలి. ఏది ఏమైనా సరే గతంలో పవన్ కళ్యాణ్ గారు ఆ మాట ఇవ్వడం, ఆ ర్యాలీ చేయడం, ఆ సుగాలి ప్రీతి కేసు ఏదైతే ఉందో దాన్ని మాటి మాటికి కూడా ప్రస్తావించడం ఆయన చేసిన మొదటి తప్పు. ఆ తప్పు చేయకుండా ఉంటే ఈరోజు సుగాలి ప్రీతి తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ పవన్ కళ్యాణ్ గారిని నిందించడానికి కానీ కనీసం కార్నర్ చేసి మాట్లాడడానికి కూడా అర్హత లేదు. అంటే ఈ ఒక్క విషయమనే కాదు, ఇంకా చాలా విషయాల్లో కూడా గతంలో పవన్ కళ్యాణ్ గారు 30,000 మంది మిస్సింగ్ అయ్యారని అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కార్యకర్తలందరూ కూడా 30,000 మంది అమ్మాయిలు మిస్సింగ్ అయ్యారన్నారు కదా, తీసుకురండి అని చెప్పి వాదిస్తున్నారు. అంటే వాళ్ళు చేసిన తప్పులు, వాళ్ళు చేసిన వెనకాలన్న అన్యాయాలు, అక్రమాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కనిపించవు. కానీ ఎదుటి వాళ్ళు ఏదైనా మాట్లాడితే, నిజం ఉన్నదో ఉన్నట్లు మాట్లాడితే ఇలా పవన్ కళ్యాణ్ లాగా 10 మందిలో ఒక దోషిలాగా నుంచోవాలి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఇంతమందిలో మాటలు పడ్డానికి కారణం ఏంటంటే ఉన్నది ఉన్నట్టు ముక్కుసూటిగా మాట్లాడడం పవన్ కళ్యాణ్ చేసిన తప్పు. ప్రతి సమస్యని కూడా తన సమస్య అనుకొని, తన బాధ్యత అనుకొని ముందున భుజాన వేసుకోవడం పవన్ కళ్యాణ్ చేస్తున్న రెండో తప్పు. ఇవి చేయడం వల్లే ప్రతి ఒక్కరికి కూడా కార్నర్ అయిపోతున్నాడు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని చాలామంది అంటూ ఉంటారు కదా, పవన్ కళ్యాణ్కి రాజకీయం చేయడం చేత కాదని. నిజంగా రాజకీయం చేయడం చేత కాదు. రాజకీయం చేయగలిగిన వాడైతే రాజకీయం చేసే ఆ ఆలోచన, అటువంటి కుళ్ళు కుతంత్రాలతో కూడిన ఐడియాలజీ ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో బాగుపడదు. ఆ ఐడియాలజీలు, ఆ కుళ్ళు కుతంత్రాలు ఉన్నవాళ్ళు ఈరోజు రాష్ట్రంలో ఎవరెవరు ఏ పొజిషన్లో ఉన్నారు, ఎవరెవరు ఏ స్థాయిలో ఉన్నారు, వాళ్ళ ఆస్తులు ఎంత అనేది అందరికీ తెలిసిన విషయం. కానీ ఈరోజు సుగాలి ప్రీతి తల్లి గారు మాట్లాడే మాటలు అనేవి 100కి 100 రూపాయలు కూడా కొంతవరకు కూడా తప్పు అని మనం అయితే చెప్పుకోవాలి. ఎందుకనంటే ఈరోజు ఆ కేసు అనేది సిబిఐ వరకు వెళ్ళిందనంటే పవన్ కళ్యాణ్ గారి చొరవే. కానీ ఆయన పూర్తిగా ఇప్పుడు చర్యలు తీసుకోవడానికి ఆయన కేవలం ఒక డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆయన ఏం చేయాలన్నా సరే కేంద్ర పెద్దలు బీజేపీ అనుమతి ఉండాలి, ఇంకోవైపు రాష్ట్ర పెద్ద అయిన సీఎం చంద్రబాబు నాయుడు గారు అనుమతి లేనిదే ఆయన ఏ నిర్ణయం తీసుకునే అవకాశం అయితే లేదు. కానీ ఆయనకి చొరవ ఉన్నంత వరకు, ఆయనకి వెసులుబాటు ఉన్నంత వరకు కూడా ఆ కేసును ముందుకు పంపడానికే ప్రయత్నం చేస్తారని మనం అయితే చెప్పుకోవచ్చు.